జై శ్రీరామ్. ఈ స్వామి పేరు సంజీవిని హనుమాన్. ఒక సంవత్సరం క్రితం మియాపూర్ మాధవనగర్ కాలనీలో వేంచేసినటువంటి ఈ యొక్క సంజీవిని హనుమాన్ అనేక మంది భక్తజనుల చేత పూజలందుకొనుచు విరాజిల్లుతున్నది. అత్యంత మహిమాన్వితమైనటువంటి ఈ యొక్క సంజీవిని హనుమాన్ని ఒక సంవత్సరం క్రితం ఏర్పాటు చేసినారు కాలనీవాసులు. ఈ యొక్క హనుమాన్ టెంపుల్లో ప్రతి మంగళవారమును మరియు శనివారమును హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చాలా ప్రాంతాల నుంచి ఈ భజన కార్యక్రమంలో పాల్గొంటూ గురువుగారి సారథ్యంలో హనుమాన్ చాలీసా, వివిధ దేవతాదేవి సహిత పాటలు, అలానే భగవద్గీత, రోజు భగవద్గీత కొన్ని శ్లోకాలు భక్తుల చేత పారాయణం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సంజీవిని హనుమాన్ యొక్క భక్తులు ఎవరైతే ఉన్నారో హనుమాన్ భక్తులు అందరూ కూడా వేంచేసి స్వామివారి అనుగ్రహానికి పాత్రులై తరించవలసిందిగా విజ్ఞప్తి. ఈ ఆలయం మియాపూర్ హైదరాబాద్లో ఉన్నటువంటి మాధవనగర్ కాలనీలో వెంచేసి ఉన్నారు.